ఇరవై మూడు బాల్స్లో యాభై మూడు పరుగులు, ఐదు ఫోర్లు, నాలుగు సిక్స్లు. ఇది the cool finisher Dinesh Karthik సత్తా. ముంబై వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్లో ఇది ఒకటి. ముంబై విన్ అయింది కాబట్టి సూర్యకుమార్ హిట్టింగ్ గురించి రచ్చ నడుస్తుంది. కానీ ఆ సూర్యకుమార్ హిట్టింగ్కు ఏమాత్రం తీసిపోని పర్ఫార్మెన్స్ ఇది. పటిదార్, డూప్లెసిస్ మినహా మిగతా బ్యాటర్లంతా చేతులెత్తేస్తే దినేష్ కార్తిక్ ఒక్కడే చివర్లో ఆదుకున్నాడు. లాస్ట్ బాల్ వరకు క్రీజులో ఉండి స్కోర్ బోర్డును పరుగులెత్తించాడు. లాస్ట్ ఓవర్లో పంతొమ్మిది పరుగులు రాబట్టాడు. మరి ముఖ్యంగా దినేష్ కార్తిక్ సిక్సులైతే సూపర్ అని చెప్పుకోవాలి. ఫినిషర్గా తన పాత్రను వందకు వంద శాతం దినేష్ కార్తిక్ న్యాయం చేశాడు. ఇదిలా ఉంటే ఆర్సీబీ బౌలర్లు మాత్రం వందకు వెయ్యి శాతం ఆర్సీబీని ఫినిష్ చేయడంలో సక్సెస్ అవుతున్నారు. నూట తొంభై ఏడు పరుగుల టార్గెట్ని కూడా పదిహేను ఓవర్లలోనే చేజ్ చేయిస్తున్నారు. ఆర్సీబీ బ్యాటర్లు రెండు వందల పరుగులు కొట్టినా బౌలర్లు గెలిపిస్తారన్న భరోసా ఇవ్వట్లేదు. సిరాజ్ బాయ్ అయితే ఏ మ్యాచ్లో చూసుకున్నా ఓవర్కి పది పరుగులు తగ్గకుండా ఇస్తున్నాడు. ఇక ఈ మ్యాచ్లో ఆకాష్దీప్ అయితే నాలుగు ఓవర్లలో యాభైకి పైగా పరుగులిచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి బౌలర్ తేలిపోతున్నాడు. ఈ బౌలింగ్తో కప్ గెలవడం దేవుడెరుగు, కానీ కనీసం మ్యాచ్లు కూడా గెలవలేని స్థితిలో ఉన్నామని ఆర్సీబీ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. కనీసం వచ్చే ఏడాది జరిగే మెగా వేలంలో అయినా మంచి బౌలర్లను తీసుకోవాలని ఆర్సీబీ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.